రాజ్నగర్ వైపున మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ప్రస్తుతం నేను బాలాపూర్ వచ్చేసాను అయితే ఇక్కడ గనక మీరు చూసినట్లయితే మనము తెలుగు రాష్ట్రాలలో ఏదైతే వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న స్వర్ణగిరి క్షేత్రాన్ని తిరుపతిగా భావించి స్వామివారిని కొలుచుకుంటున్నామో ఆ స్వర్ణగిరి క్షేత్రానికి సంబంధించిన సెట్ అంతా కూడా యాజ్ ఇట్ ఈస్ అలాగే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది Hilarious, you think you're with my time, you're delirious Mysterious, because you hide behind a fake exterior Inferior, you know I'll always be a bit superior Get off of me, this ain't no humble brag I want you to hear words, you can say them back I want you to feel free from the chains that last And to believe in what you got, it was built to last, yeah Now that I've been put through hell, I never got అసలు మనం చెప్పేంతవరకు తెలియదు స్వర్ణగిరికి వెళ్ళామేమో అనుకుంటారు చాలామంది కానీ మనం బాలాపూర్ వచ్చామని చెప్పి ఎవ్వరికీ అనిపించదు మీరు చూస్తున్నట్టయితే మనం స్వర్ణగిరిలో లో స్వామివారి పాదాలు ఎలాగైతే ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలాగే స్వామివారి పాదాలు స్వామివారి నామము ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ లో కనుక చూసుకుంటే వెళ్లే దారిలో మనకు రెండు వైపులా కూడా ద్వారపాలకులు ఇద్దరు కూడా ఉన్నారు ఆ తర్వాత స్వామివారి వాహనం అయినటువంటి గరుక్మంతుడి విగ్రహం కూడా ఉంది ఒకసారి మనం అవన్నీ చూస్తూ లోపలికి వెళ్దాం పదండి ఇందాక నేను చెప్పినట్టుగా మనం ఇందాక స్వామివారి పాదాలు చూడడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ద్వారపాలకులు ఇద్దరు కూడా ఇరువైపులా ఉన్నారు చూస్తుంటే గరుక్మంతుడు స్వామివారి వాహనం కూడా ఇక్కడ ఉంచడం అనేది జరిగింది మనం లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఇంకా లోపల సెట్ అంతా ఎలా ఉందో ఒకసారి నిజంగా అసలు నాకే అనిపిస్తుంది నేను ప్రత్యక్షంగా బాలాపూర్ వచ్చానని నాకు ఒక క్లారిటీ ఉన్నప్పటికీ లేదు నేను నిజంగా స్వర్ణగిరికి వెళ్ళానా బాలాపూర్ వెళ్ళాను అని చెప్పి మీరు చూస్తున్నట్టయితే ఎంత బాగుందో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సెట్ అంతా కూడా మనకి ఇక్కడ బాలాపూర్ స్వర్ణగిరి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది మనకు సేమ్ యాజ్ ఇట్ ఈజ్ స్వర్ణగిరిలో జలనారాయణుడి విగ్రహం ఏ రకంగా అయితే నీళ్ళలో ప్రతిష్ఠించబడి ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే జలనారాయణుడి విగ్రహము అమ్మవారు స్వామివారు సేద తీరుతుంటే అమ్మవారు పాదాలు నొక్కుతున్నట్టుగా ఈ చిత్రం అయితే మనకిక్కడ చాలా కనువిందుగా కనిపిస్తోంది యాజ్ ఇట్ ఈజ్ మనం స్వర్ణగిరిలో ఎలా ఉందో అలానే మీరు చూస్తున్నట్లయితే ఇలా మనం లోపలికి వెళ్ళి ఆ స్వామివారు ఏ రకంగా ఉన్నారో ఈసారి మనకి ఏ రకంగా దర్శనమిస్తున్నారో చూసేద్దాం ఒకసారి లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం అసలు స్వామివారు ఈసారి మనకి ఏ రకంగా దర్శనం ఇవ్వబోతున్నారో ప్రతిసారి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉంటాం బాలాపూర్ గణపయ్య అనగానే లడ్డూ ప్రాముఖ్యము అని చెప్పి లడ్డు వేలంపాట అని చెప్పి లడ్డు అసలు ఎంతకెళ్తుంది ఏంది అని చెప్పి అందరిలోనూ ఒక ఆతృత అనేది ఉంటుంది అయితే దాంతోపాటు ఇప్పుడు నేను మీకు ఏదైతే సెటప్ గురించి చెప్పానో ఆ సెటప్ గురించి కూడా ఎవ్రీ ఇయర్ ఒక కొత్త కాన్సెప్ట్తో కొత్త థీమ్తో కొత్త కొత్తగా మనకు చూపిస్తూనే ఉంటారు ఆ విధంగా మనం సెటప్ కూడా చూసాము ఇంకా మనం లోపలికి వెళ్ళిపోయాము జై గణేష్ కన్నుల విందుగా కనిపిస్తున్నారు మనం సింహ వాహనం పైన స్వామివారు కూర్చొని ఉన్నారు స్వామివారి తల పైన చూసుకుంటే నుదుటిన శివయ్య ఉన్నాడు మనకు చాలా చక్కగా కనిపిస్తున్నాడు శివయ్య కూడా స్వామివారి చేతిలో లడ్డు కానివ్వండి అంతా కూడా చాలా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు నిజంగా స్వామివారిని చూడడానికి అన్నట్టుగా ఉంది శ్రీ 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 విఘ్నరాజం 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 ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు సార్తో మాట్లాడి బాలాపూర్ గణేష్ కి సంబంధించిన విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే సార్ మామూలుగా అంటే ప్రతి సంవత్సరం కూడా గణేష్ పండగ వచ్చింది అని అంటే పెద్దలకి పిల్లలకి అంత ఒక హడావుడి ఉంటుంది ఈ హడావుడితో పాటు మనకు బాలాపూరనగానే లడ్డూ వేలంకి సంబంధించి ఎంతో ఉత్సాహం అనేది ఉంటుంది ఏంటి ఎలా ఉంటుంది లాస్ట్ ఇయర్ ఎంత వెళ్ళింది ఈసారి ఎంత వెళ్తుంది ఇలా అని చెప్తుంది దాంతోపాటు సెట్ విషయానికి వస్తే కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క యునిక్గా ఏదో ఒకటి ఇక్కడ చేయించుకుంటారు ఉంటారు అంటే ఎందుకని ఈ ఆలోచన ఎప్పటి నుంచి ఫస్ట్ ఆలోచన అంటే మేడం మా ఫస్ట్ వినాయకుని చేతుల లడ్డు అంటే మా బాలాపూర్ నుంచే ప్రారంభమైంది ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకు ఒక కులన్మోహన్ రెడ్డి రైతు ఉన్నాడండి లాస్ట్ ఇయర్ శంకర్రెడ్డి కులం శంకర్రెడ్డి గారు ముప్పై లక్షల ఒక వెయ్యికి లాస్ట్ ఆయన తీసుకున్నారు దీని ఒక క్రేజీ అంటే ఇది ఒక లడ్డు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు మంచి జరుగుతునే అంద అభిప్రాయం ఉందండి ఎలాంటి బిజినెస్ చేసినా సరే కానీ ఎలాంటి వాళ్ళకి బావ లేకున్నా కానీ ముందు ఏమైనా ఫ్యూచర్లో మంచి చేద్దామన్నా కానీ ఈ స్వామివారి ఒక లడ్డు తీసుకుంటే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని చెప్పి ప్రజలంతా అభిప్రాయం తీసుకున్నప్పుడు చాలా మంది చెప్పారు లడ్డు తీసుకునే సంధి చాలా మాకు మంచి జరిగింది అనుకున్న మేము అనుకున్న విషయాలు కూడా అన్ని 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 కోరికలు కూడా మీరు వాళ్ళు చెప్పారండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనకి ఈ ప్లేస్లో గణేష్ని పెట్టడం అనేది జరుగుతుంది సార్ పంతొమ్మిది వందల నాలుగు నుంచి ఎప్పుడైతే వినాయక సాగర్కి పిలుపు వచ్చింది ఒక బాల తిలక్ నుంచి అప్పటి నుంచి ఈ యొక్క వినాయకుడు అక్కడికి బయలుదేరుతుందండి ఇక్కడ ఇక్కడ తొమ్మిది రోజులు పూజ అందుకున్న తర్వాత అనంత చతుర్దశి రోజు మన వినాయక సాగర్కి ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే లడ్డు తీసుకుంటే మాకు కలిసి వచ్చింది మాకు బాగోలేకపోతే బాగా అయింది ఇలాంటి సెంటిమెంట్ తో పాటు అంటే ఈ సెటప్ అంతా చూస్తుంటే ఈ రోజు మేము చూస్తున్న సెటప్ అయితే స్వర్ణగిరి టెంపుల్ కి వెళ్ళినా అనే ఫీలింగ్ అయితే వస్తుంది సార్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి క్రియేటివ్ గా లాస్ట్ ఇయర్ నాకు తెలిసి రాముడికి సంబంధించిన సెటప్ ఉన్నట్టుంది అంటే ఇది కమిటీ వాళ్ళంతా కలిసి డిసైడ్ చేస్తారా ఎలా ఉంటుంది సార్ ఈ ఆలోచన అంతా ఎవరు చేస్తారు టూ మంత్స్ బిఫోర్ కమిటీ మెంబర్లను కూర్చున్న తర్వాత లాస్ట్ ఇయర్ అయోధ్య రామ మందిరం టెంపుల్ ఇలా నమూనా అయితే వేసినామో ఈ సంవత్సరం ఏం వేస్తామని నిర్ణయించినాం అందరూ కొద్ది చాలామంది ఈసారి మన భువనగిరి దగ్గర ఉన్న మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వేస్తే చాలా బాగుంటుంది పోయిన వాళ్ళైనా చాలామంది చెప్పారు అందుకే కమిటీ నిర్ణయం నిర్ణయించింది ఆ ప్రకారమే ఈ సంవత్సరం మన స్వర్ణగిరి టెంపుల్ ఈ యొక్క నమూనా స్వామివారి టెంపుల్ నిర్ణయించారు కట్టడమే జరిగింది ఇక్కడ అన్నట్టుగా ఎన్ని రోజులు పట్టింది ఈ ఫస్ట్ ఏవైతే డెకరేషన్ సామాన్లు లేవో ఒక టూ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది ఈ సెట్టింగ్ మాత్రం ఇరవై రోజుల నుంచి సుధాకర్ రెడ్డి గారు ఆయన తీవ్ర ప్రయత్నం చేసి ఒకసారి ఎండలు బాగా వస్తున్నాయి టూ త్రీ డేస్ నుంచి వానలు స్టార్ట్ అయినాయి ఎంత ఎన్ని ఆటంకాలు కలిగినా కానీ భగవంతుని ఆ కృప వల్ల ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క గుడి ఎంత ఈ ఎంత మంచి నిర్మించారంటే ఆ భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి గుళ్ళు సంవత్సరానికి ఒకసారి మేము గట్టగలుగుతున్నాం ఆ స్వామి ఆశీలు ఇలా మాకు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం గత సంవత్సరం నిమజ్జనం వరకు ఎంతమంది పబ్లిక్ రావడం జరిగింది ఈసారి గత సంవత్సరము పోలీసు వాళ్ళ రికార్డ్స్ ప్రకారం ఎనిమిది లక్షల మంది జనాభా వచ్చిరని చెప్పి వాళ్ళ రికార్డ్స్ ఉన్నాయి ఈ సంవత్సరం మా అనాలసిస్ ప్రకారం ఒక పన్నెండు లక్షల మంది వస్తారని మేము అనుకుంటున్నాము అంతకంటే అధిగమించవచ్చు అని తెలుసు భగవంతుని దేవాళ్ళు ఎంతమంది వస్తారో ఎంతమంది నిలుచుకుంటాడు ఆయన నిమజ్జనము ఎన్ని రోజులకి జరుగుతుంది సార్ ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎప్పుడైతే మన వినాయకుని పండగ ప్రారంభం అవుతుందో అనంత చతుర్దశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి ఎన్ని రోజులు అక్కడ టెన్ డేస్కి రావచ్చు ఆ తిథి అనేది వస్తుంది ఆ రోజు మాత్రం నిమజ్జనం చేయాలి వినాయకుని పాటిస్తున్నారా లేకపోతే మీరందరూ డిసైడ్ చేస్తున్నారు అలాంటిది ఏముండదండి ఎప్పుడైతే ఇప్పుడు భాగ్యనగర్ కంతి వాళ్ళు ఉంటారు వేద పండితులు ఉంటారు కదా వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఏ రోజైతే అనంత చతుర్శి వస్తుందో ఆ రోజు యొక్క డేట్ అనేది ఫిక్స్ చేస్తారు మరి ఈసారి చంద్రగ్రహణం ఏదో వచ్చింది సెప్టెంబర్ సెవెంత్ అంటున్నారు కదా సార్ ఈసారి కూడా అలా చూస్తున్నారా లేదంటే ముందు ముందే నిమజ్జనం మన మన వినాయకుండి మన ఆరు తారీఖు పొద్దున్న ఐదు గంటలకు స్వామివారి చివరి పూజ చేసిన తర్వాత స్వామివారికి నిమజ్జన కార్యక్రమం అవుతాం మాది మాత్రం ఆరు గంటల వరకు స్వామి ఇక్కడి నుంచి బయలుదేరుతుందండి సిటీకి పోయే ఒక ఒకటి నుంచి రెండు మధ్యలో స్వామివారి నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుంది అయితే లడ్డు వేలం కూడా ఆ రోజే జరిగే అవకాశం లడ్డు వేలం పాట ఎప్పుడైతే మన స్వామివారి చివరి చివరి రోజు పూజ ప్రారంభం అవుతుందో కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత ఊర్లో ఒక మూడు నుంచి నాలుగు గంటలు స్వామివారి ఊరేగింపు ఉంటుంది పది గంటలకు బొడ్రాయి దగ్గర స్వామివారి ఒక లడ్డు వేలం పాట వేయడం జరుగుతుంది ఇప్పుడు అంటే మనం కొన్ని కొన్ని ప్రదేశాల్లో చూసుకుంటే విగ్రహం అక్కడే రెడీ చేసి అక్కడే పూజలు అందుకొని నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉంటారు మరి మన బాలపూర్ గణేష్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి సార్ ప్రతి సంవత్సరం మేమైతే దూల్పేట నుంచి అయితే ఒక వినాయకుని ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల ముందు తీసుకొస్తాము ఆ తర్వాత ఈ మన టెంపుల్ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది ముందు కాన్సెప్ట్ ఇలా ఉండాలి విగ్రహం అని చెప్పి డిజైన్ ఇస్తారా సార్ విగ్రహాలు చాలా చేస్తాడు కానీ కొద్దిగా చేంజింగ్ అక్కడ పోయిన తర్వాత కొద్దిగా మాకు కొద్దిగా చేంజ్ ఉండాలి అన్ని విగ్రహాలు బాగుండదు అని చెప్పి ఒకటి రెండు చేంజ్ చేస్తాడు ఆయన మా కళాకారుడు లక్ష్మీనారాయణ అంటే ఈసారి మనం గనక చూసుకుంటే కింద సింహం పైన స్వామివారు కూర్చున్నట్టు పైన స్వామివారి నుదుట శివయ్య ఉన్నట్టుగా ఉంది ఆ కాన్సెప్ట్ ఎందుకని అలా విగ్రహాన్ని గణనాథుడు కాబట్టి అందరికి రాజు అన్నట్టుగా అంటే లడ్డు వేలం ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది ప్రతిసారి అది అంటే ఎంతకు వెళ్ళిపోతుంది అనేది మనం చెప్పలేం కానీ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి బాలపూర్ గణేశి నుంచి మాత్రం వెయ్యి రూపాయల నుంచి ప్రారంభం అవుతుంది ఆ తర్వాత అంచెలు అంచెలుగా ముప్పై లక్షలు ఒక వెయ్యి లాస్ట్ ఇయర్ పోయింది ఈ సంవత్సరం ఒక మూడు లక్షలు పోతుందని మేము అనుకుంటున్నాం కానీ ఎంత పోతుందో అయితే అంత భగవంతునికి తెలియాలండి అంటే గమనిస్తే సార్ నేను ఇందాక చూసినంత వరకు ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఏడు లక్షలు ముప్పై లక్షలు అలా అంటే ఒక మూడు లక్షల వ్యత్యాసంతో ప్రతి సంవత్సరం కూడా వెళ్తున్నట్టుగా అనిపించింది అది అంటే ఏమనుకోవచ్చు సార్ అసలు దాని గురించి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream